అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి ఆశీర్వాదం కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభవార్త వింటారు. మీనారాశి వారు తిరుగులేని శక్తిగా మారబోతున్నారు. చక్రసిద్ధి యోగం అన్నది ఈ రాశి వారిని వరించబోతోంది. ఇక ఈ రాశి వారు చక్రం తిప్పబోతున్నారు. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఈ చక్రసిద్ధి యోగం అనేది శ్రీ మహావిష్ణువు ద్వారా ఈ యొక్క రాశిలోకి ప్రవేశించబోతోంది. మహావిష్ణువు యొక్క అనుగ్రహం ఈ రాశి వారికి ఉండడం వల్ల పట్టిందల్లా బంగారంగా మారటం, విపరీతమైనటువంటి అదృష్టము, అలాగే వ్యాపారంలో కూడా విపరీతమైనటువంటి యోగం అనేది ఈ రాశి వారికి కలుగుతుంది. కాబట్టి ఈ రాశి వారికి ప్రమోషన్స్ రావటం, చాలా చక్కగా శుభవార్తలు వినటం, శుభ కార్యక్రమాలు చేయటం, దూర ప్రయాణాలు చేయటం, వాహనం బంగారం కొనుగోలు చేయటం, అలాగే ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లు కొనుక్కునేటువంటి అవకాశం రావటం, పట్టిందల్లా బంగారంగా మారటం, ఈ రాశివారు అనుకున్నది పట్టింది సాధిస్తారు. అలాగే ఇష్టపడ్డ వాళ్ళని ప్రేమించిన వాళ్ళని పెళ్లి చేసుకుంటారు. ఏ పని చేసినా తిరుగులేని శక్తిగా ఈ రాశివారు మారబోతున్నారు. ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్న ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, శత్రు వశీకరణ, ఎటువంటి గ్రహశక్తి పీడలకైనా ఈ నెంబర్కి ఫోన్ చేయండి, పరిష్కారం ఉంది.